తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉత్కంఠభరితంగా సాగుతూ వస్తున్నాయి. ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క రకంగా వ్యూహాలకి ప్రతివ్యూహాలు వేస్తూ ఎవరికి వాళ్ళు అభ్యర్థులు తన ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సత్తుపల్లి నియోజకవర్గానికి సంబంధించి మూడో విడత పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా కూడా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ప్రతి అభ్యర్థి గ్రామానికి వెళ్ళి అక్కడ ఓటర్లను కలుస్తూ ఈ 2 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తుందో వాటిని అన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్తూ ఓటర్లను అభ్యర్థులతో వెంటబెట్టుకొని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు మనం కల్లూరు మండలం ఎర్రబోయినపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ కూడా ఇంకా మరికొద్దిసేపట్లలో స్థానిక ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారు ఇక్కడ రానున్నారు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఆ అభ్యర్థిని వెంట పెట్టుకుని గ్రామం అంతా కూడా ర్యాలీగా తిరుగుతూ ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. దీనికి సంబంధించి అభ్యర్థి మనతోనే ఉన్నారు. అసలు ఈ గ్రామంలో ప్రధాన సమస్యలు ఏమున్నాయి, అభ్యర్థికి ఈ సమస్యలపైన అవగాహన ఎంతవరకు ఉంది, ఈ సమస్యలకు పరిష్కార మార్గాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలతో తన అనుబంధం ఏంటో పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, అసలు మీరు ఇప్పుడు అభ్యర్థిగా బరిలో ఉన్నారు. గ్రామంలో ఎంతకాలంగా మీరు రాజకీయాలు చేస్తూ వస్తున్నారు? ఓటర్లతో మీకు ఎంతవరకు అనుబంధం ఉంది? ఇక్కడ సమస్యలు ప్రధానంగా అసలు ఏమున్నాయని గుర్తించారు మీరు?
మాకు గత 30-40 సంవత్సరాల నుంచి నేను పుట్టిన కాడ నుంచి మా కాంగ్రెస్ కుటుంబం, మా మేనమామ గారు చేశారు అదే కాంగ్రెస్ పార్టీ పొనుమాటి వీరయ్య గారు. ఆ తర్వాత మా బావగారు సర్పంచ్ చేశారు, ఆయన గారు సర్పంచ్. ఇప్పుడు మూడో తరంగా నేను, అంటే వాళ్ళిద్దరూ లేకపోవడం వల్ల ఆ బాధ్యతలన్నీ నా భుజం మీద తీసుకుని నేను ముందుకెళ్ళడం జరుగుతుంది. ఎప్పటి నుంచే కాంగ్రెస్ కుటుంబం సార్ మాకు. దానికి తోడు ఇప్పుడు మాకు తెలుగుదేశం మాకు అండ. మా ఎమ్మెల్యే గారితో గెలిపించారు, ఆ తర్వాత నన్ను గెలిపిస్తారని నమ్మకంతో నేను మళ్ళీ వాళ్ళతో అయిపోయి మరి మాట్లాడుకోవటం ముందుకెళ్ళటం జరుగుతుంది. నిదానంగా నేను ఈ గ్రామంలో తిరుగుతుంటే ఈ 3 నుంచి 3 ఒక్కొక్క ఇంటికి 3 టైమ్స్ వెళ్ళటం జరిగింది. ఇప్పటికే వెళ్ళి ఇండివిజువల్గా వెళ్ళటం, ప్రజలతో వెళ్ళటం, నాయకులతో వెళ్ళటం, అందరితో కలిసి తిరుగుతుంటే నాకు మెయిన్ వినిపించే బాధ్యత అంటే ఒక ఇంటి దగ్గర పింఛను, ఒక ఇంటి దగ్గర ఇల్లు, ఒకటి వచ్చి డ్రైనేజీకి ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి, అది చేస్తారు. ఈ రెండింటిని ప్రధాన అంశాలు మాకు బాగా అసలు వినిపించేది ఏంటంటే కాలనీలు, ఎస్సీ వాళ్ళు ఎస్సీలు పింఛన్లు, వితంతు పింఛన్లు బాగున్నాయి. ఈ గవర్నమెంట్ 10 ఇయర్స్ నుంచి ఇల్లు లేవు, పింఛన్స్ లేవు.
అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పటికే మేము మా 10 సంవత్సరాల పాలనలో పూర్తిగా అన్నీ అందించామంటున్నారు కదా, మీ గ్రామంలో ఏ విధంగా ఉంది ఆ పరిస్థితి?
నాకు అసలు అసంపూర్తి సార్. ఇక్కడ పింఛన్ ఇచ్చిన వాళ్ళు లేరు, రేషన్ కార్డు ఇచ్చిన వాళ్ళు లేరు. ఈ 10 ఇయర్స్ 12 ఇయర్స్ నుంచి కూడా మేము మళ్ళీ రేషన్ కార్డు ఇచ్చిన వాళ్ళు లేరు. ఈ మూడింటిని కూడా మేము పూర్తిగా కంప్లీట్ చేసాం. కాలనీలు కూడా అది బీఆర్ఎస్ గవర్నమెంట్లో సొంతంగా ఇల్లు ఇవ్వడం జరుగుతుంది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం జరిగింది తప్ప ఇండివిజువల్గా ఎవరికి ఇల్లు ఇవ్వలేదు. అది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు, ఈ రోజు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నారు. అదేవిధంగా మేము ప్రతి ఇంటికి వెళ్తే ఇదే సమస్య, ఆ డబుల్ బెడ్రూమ్కి మేము పోయి చేయలేమని మా ఊరు అసలు డబుల్ బెడ్రూమే రాలేదు. ఎక్కడికో తీసుకుపోయి రఘునాథ బంజరో పోచారమో మెయిన్ గ్రామంలో కాడ ఇచ్చారు. ఇచ్చిన అయ్యి అసంపూర్తిగానే ఉన్నాయి, కాలేదు. అట్నే మా ఊరు అసలు అయ్యి శాంక్షన్ కాలేదు, ఒక్కళ్ళు కూడా ఇంతమట్టి కాలనీ లేదు 10 సంవత్సరాల నుంచి. అందుకని మేము వచ్చి 26 ఇచ్చిన 26 కంప్లీట్ చేశారు. ఇప్పుడు 100 మంది ఎగబడుతున్నారు. 100 మందికి కూడా ఇవ్వటం ఇస్తాం అనే నమ్మకంతో మేము ముందుకెళ్తున్నాం. మా సమస్య అది బాగా తీవ్రంగా కనపడేది ఏంటంటే పింఛను, రేషను, ఇందిరమ్మ ఇల్లు, ఈ మూడింటి మీద ప్రధాన దృష్టి మాకు. వీటినే మేము జనంలో తీసుకెళ్తాం. నిరుద్యోగులకు జాబు, అది కూడా మేము 42 కోట్లు పెట్టి తెచ్చుకోవడం, గోడౌన్స్ తెచ్చుకోవడం, జనానికి ఒక నలుగురు ఉపాధి ఇవ్వగలుగుతామని నమ్మకంతో మేము అది కూడా ప్రధాన హామీగా ఇస్తున్నాం.
అంటే దాదాపుగా కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత 2 సంవత్సరాలుగా పంచాయతీ పరిపాలన లేకుండా ఉంది. ఈ 2 సంవత్సరాల పాటు కూడా ప్రజలకు దగ్గరగా ఉన్నారా? వాళ్ళకి ఎటువంటి కార్యక్రమాలు మీరు చేశారు?
ఈ 2 ఇయర్స్ నుంచి మా ఎమ్మెల్యే గారు మాకు వచ్చి మా గెలిచిన దగ్గర నుంచి, మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన దగ్గర నుంచి కూడా సర్పంచి పాలన లేదు. ఒక 2 మంత్స్ ఏమో ఉన్నాయి. ఆ తర్వాత వాళ్ళని ఇచ్చేసి వాళ్ళ టైం అయిపోయి కాలపరిమితి అయిపోయి వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత మా భుజస్కంధాలపై వేసుకున్నాం. మా గ్రామ నాయకులు వాళ్ళకి చేతనైనంత ఇప్పుడు ఈ 2 నెలలు ఉన్నాయంటే ఒక ఆయన, ఈ 2 నెలలు ఒకతను, ఈ 2 నెలలు ఒకతను, అట్లా 4 లక్షలు 5 లక్షలు ఇండివిజువల్గా పెట్టుకొని గ్రామ పరిపాలన సాగించినాం. ఆ విధంగా మేము ముందుకెళ్ళాం. దాంట్లోని భాగంగా ముందు మెయిన్ ప్రధాన అంశం నీటి సమస్య తీర్చాం. అది ముందు ప్రతి ఒక్క వాడకు కూడా అసంపూర్తిగా ఉన్న వాటర్ ట్యాంకులు కూడా క్లీన్ చేసి పైప్ లైన్లు వేయించి సొంత ఖర్చులతో మా తోటి నాయకులు అందరూ కూడా నాతోటి నేను కూడా ఎంతో కొంత హెల్ప్ చేశాను. అదే దృష్టిలో పెట్టుకొని మీరే ముందుండాలి, మీరే రావాలి అని వాళ్ళు నాకు వేసిన భరోసాతో నేను ముందుకెళ్ళటం జరుగుతుంది. అందుకే నిలబడటం కూడా జరిగింది. నిలబడి గెలుస్తానని 100% గెలుస్తానని నమ్మకంతో ముందుకెళ్తున్నాను.
10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలన, 2 సంవత్సరాలు కాంగ్రెస్ పాలన, ఈ రెండింటికి వేరియేషన్ మీరు ఏం చెప్తారు?
10 సంవత్సరాలు కాదు, 12 సంవత్సరాలు బీఆర్ఎస్ ఉన్నా, 14 సంవత్సరాలు ఉన్నా, ఈ 2 సంవత్సరాలు గవర్నమెంట్తో సమానం మాకు. ఎందుకంటున్నారేమో ఆ పథకాలు ఏవో అందరికీ వివరించాము మేము, ఇప్పుడే వివరించాము మీకు కూడా. ఫ్రీ బస్సు ఆయన ఇయ్యలేదు, ఫ్రీ విద్యుత్తు ఆయన ఇయ్యలేదు, ఇందిరమ్మ కాలనీలు ఆయన ఇచ్చినవి కావు, పింఛన్లు ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఈ ప్రధాన అంశాలు మెయిన్ మనిషికి కావాల్సిన నిజమైన అవసరాలు ఏంటంటే ఈ ఐదే. ఆ ఐదింటిని మేము తీర్చినాం. అందుకే అంత బలంగా మాట్లాడగలుగుతున్నాం.
మీకు ఏ సింబల్ కేటాయించారు? మీరు ఫైనల్గా ఓటర్ని మీ సింబల్ చూపిస్తే ఏమడుగుతారు? ఓటుని ఏ విధంగా అడుగుతారు?
మా కాడ వచ్చి ఇక్కడ 2300 ఓటర్స్ ఉన్నారు సార్. వచ్చి 10 వార్డులు ఉన్నాయి. 10 వార్డులు కూడా మాకు ఎస్సీకి 6, ఓసీకి 4 వచ్చింది. అయితే మేము ఏం చేసినామంటే ఈక్వేషన్ ప్రకారం బ్యాలెన్స్ చేసుకోవాలని మా ఓసీ అభ్యర్థులందరినీ అభ్యర్థించుకొని వాళ్ళని ఆపుకొని మొత్తం ఎస్సీలకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మాకు ఇక్కడ ఎస్సీ ఈక్వేషన్ ఎక్కువ ఉన్నది. అట్లానే మేము వాళ్ళనే 10 మందిని కూడా వాళ్ళని వెంబడ పెట్టుకొని వాళ్ళకి ఏది కావాలన్నా నేను చూసుకుంటూ, నా తోటి నాయకులు చూసుకుంటూ అందరం కలిసి ఆ 10 మందిని నిలబెట్టుకొని వాళ్ళని వెంబడ పెట్టుకొని వాళ్ళకు నాకు వచ్చిన ఉంగరం గుర్తు, సర్పంచ్ అభ్యర్థిగా ఉంగరం గుర్తు, కొంతమందికి గ్యాస్ స్టవ్ వచ్చింది వార్డు నెంబర్లకి, కొంతమందికి గౌన్ వచ్చింది. ఏ వార్డులో ఎవరున్నా వాళ్ళని వెంబడ పెట్టుకొని పొయ్యి ఈ ఓటుకి ఇది, ఈ ఓటు ఇది అని వివరంగా అడుక్కుంటూ వాళ్ళని వెంబడ పెట్టుకొని ఒకసారి పోయా, నేను ఒక్కరిని ఇండివిజువల్గా ఒకసారి పోయా. ఇప్పుడు మళ్ళీ ఈ రోజున మా ఎమ్మెల్యే గారితో మళ్ళీ అదే ప్రచారం చేసుకుంటూ ముందుకు వెళ్దాం అనుకుంటున్నాం. రేపు మళ్ళీ మా డాక్టర్ గారిని వెంబడబెట్టుకుని వాడవాడ ఎక్కడ ఏ కార్యక్రమాలు ఉన్నా వాటి గురించి ఆయనకి వివరించి వాటిని ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఆయనతో హామీ ఇప్పియాలని ఒక బలమైన కోరికతో ఆయన కూడా రేపు ప్రోగ్రాం పెట్టుకున్నాం. అది ఖర్చు ఎంత అయింది ఏంటి అనేది సమస్య కాదు నాకు. వాళ్ళ సమస్యలు వినాలి, ఆయన ఇని నా ముందు నేను ఇచ్చిన మాట కాకుండా ఆయన హామీ ఇవ్వాలి, ఆ హామీ వాళ్ళకి ముద్రపడిపోవాలనే కాన్సెప్ట్తో నేను ఇవాళ ఈ ప్రోగ్రాం, రేపు ఆ ప్రోగ్రాం పెట్టుకుంటాను.
మొత్తం ఎన్ని వార్డులు ఉన్నాయి, ఎన్ని అభ్యర్థులు, ఎన్ని వార్డులు గెలుస్తారు మీరు మీ పార్టీ తరఫున?
ఇంకది ఎన్ని వార్డులు? 10 వార్డులు ఉన్నాయి సార్. 10 వార్డులు సర్పంచి.
అంటే మీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, మాకు ఇంత ధైర్యంగా ఉందని చెప్తున్నారు కదా, మీరు ఎంత చెప్పగలరు అసలు?
మేము 10కి 10 గెలుస్తాం సార్. 100% పంచాయతీ బోర్డుతో సహా మాదే అనే బలమైన నమ్మకం. ఎందుకంటే మా హామీలే, మా పనులు, మాకు ఈ 2 సంవత్సరాల పాలన ఇచ్చిన తృప్తి, దాంతో మేము అంత గ్యారంటీ ఇవ్వగలుగుతాం.
సార్ మీరు చెప్పండి సార్, ఇప్పుడు అభ్యర్థిని మీరు నమ్మి మీ పార్టీ మద్దతు ఇస్తూ అభ్యర్థిని బరిలో దింపారు, మీ పార్టీ తరఫున మీరు కూడా వారితో సపోర్ట్ చేస్తూ ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తారు?
బీఆర్ఎస్ గవర్నమెంట్లో మా ఊరికి ఈశమంత పని, ఒక పెన్షన్ అనే పథకం పెన్షన్లు కొన్ని ఇచ్చారు. కానీ ఏది ఆ పెన్షన్ ఇచ్చినా సుఖం ఉంది, ఆ పెన్షన్ ఇచ్చింది కూడా నిజమైన వాళ్ళకి ఇవ్వలేదు, దాంట్లో కూడా మోసం వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నారు, అది తప్ప రికమెండేషన్స్.
4 రికమెండేషన్.
మిగతా విషయాల్లో ఒక్క పని అనేది 10 సంవత్సరాల్లో మా ఊరికి ఏమీ లేదు. అదిగాక వాళ్ళు ఇచ్చిన బియ్యం అవి మనుషులు తినేవారు కాదు, అక్కడే 8 రూపాయలకు డీలర్కి అమ్మి వచ్చేది, మీకు తెలియదు నేను కాదు ఆ విషయం. లేకపోతే ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్లో కాలనీ వచ్చింది, తర్వాత రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో కొన్ని ఇల్లు వచ్చినాయి, తర్వాత ఇంతవరకు లేదు. మళ్ళీ 10 ఏళ్లలో ఒక్క ఇల్లు అనేది లేదు. ఇక్కడ మళ్ళీ 26 ఇల్లు ఇచ్చి అందరికీ పేదవాడికి కొన్నే ఇవ్వగలిగిన, ఇంకా చాలా ఇల్లు ఇవ్వాలని అది దయానంద్ గారికి చెప్పడం, మేడం గారికి చెప్పిన, దయానంద్ గారికి డాక్టర్ గారికి చెప్పిన, తప్పకుండా మీరు హామీ ఇవ్వండి, తప్పకుండా ఇస్తామన్నారు. ఆ బేస్తో ముందుకెళ్తున్నాం. ఆ విధంగా అభ్యర్థిని పోటీలు దిగిన కూడా అభ్యర్థికి ఆ విధంగా సపోర్ట్ చేసి అందరికీ పేదవాళ్ళకి మరి ఇల్లు ఇచ్చి, మరి ఇక్కడ 42 కోట్లతో ఏదో మార్కెటింగ్ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి దాంట్లో కూడా ఉద్యోగాలు వచ్చి చదువుకున్న వాళ్ళని ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో మరి మరి తల్లా చెన్నూరులో స్కూల్ కడుతున్నారు, అది కూడా అందరికీ ఉపయోగపడుద్ది, ఇంటిగ్రేటెడ్ స్కూలు. కాబట్టి ఈ విధంగా మరి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ తర్వాత మళ్ళీ తెలుగుదేశం ఎట్లుండా రాకుండా వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చికాకు చేశారు కాబట్టి ప్రస్తుతం మనకి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నాం మేము మెయిన్ ఆ ఉద్దేశంతోనే ఇక్కడ చేసాం, సపోర్ట్ చేస్తున్నాం కాంగ్రెస్కి. అదేవిధంగా మాకు దయానంద్ గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఆ ఉద్దేశంతోనే ఇక్కడ ఇప్పుడు అర్జున్ రావుని పోటీ చేస్తున్నారు కాబట్టి అర్జున్ రావు సపోర్ట్ చేస్తున్నాం. మేము కూడా వార్డుకి ఒకటి వాడపల్లి లాలు పోటీ పెట్టాం కాబట్టి ఆ విధంగా అందరం కలిసి ముందుకు వెళ్తున్నాం. ఈ ఊరికి ఎవరిని కూడా ఓటర్ని అందరిని ఏమని కోరుతున్నంటే కాళ్ళ ముందు చూసుకోవద్దు, భవిష్యత్తు చూసుకోండి. భవిష్యత్తు అంటే నిలబడాలంటే ఇప్పుడు అర్జున్ రావుని గెలిపించాలని కోరుతున్నాం.
అది ఇక్కడ అభ్యర్థి చెప్పేది కానీ, ఇక్కడ ఉన్న మద్దతు ఇచ్చే టీడీపీ నాయకులు చెప్పేది కానీ, ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే యువతకి సపోర్ట్ చేస్తూ వాళ్ళకు ఉద్యోగ అవకాశం కల్పించడం కోసం జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా ఇక్కడ వేరే హౌస్లు కట్టిస్తూ దాంట్లో ప్రధానంగా లోకల్లో ఉన్న మహిళలు కానీ యువతను కానీ వాళ్ళ అర్హతను బట్టి ఉద్యోగాలు ఎక్కువగా కల్పించడం, దాంతోపాటు స్థానికంగా ఉన్న ఎస్సీ కాలనీస్ కానీ బీసీ కాలనీస్ కానీ మొత్తం టోటల్గా ఇక్కడ వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులు కల్పించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో రాని ఆ మార్పును ఇక్కడ ఇప్పుడు ఎర్రబోయినపల్లిలో తీసుకొచ్చే విధంగా ఓటర్లకు అభయమిస్తూ ఖచ్చితంగా నెరవేరుస్తాం. స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ వాళ్ళ సహకారంతో పూర్తిగా ఇక్కడ కావాల్సిన ప్రతి సమస్యని తీర్చి గ్రామాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దామని అభ్యర్థి చెబుతున్నారు. కల్లూరు మండలం ఎర్రబోయినపల్లి గ్రామం నుంచి రామకృష్ణ.